ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనం చేయి పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి సజీవులుగా మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబారాధన జరుపుకోండి. అందరూ కలిసి ఏకీభవించి దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లయితే ప్రార్థన చాలింపక మునువే దేవుడు మనకి జవాబిచ్చే తండ్రిగా మనతో మాట్లాడుచున్నాడు ఈరోజు. అదే రీతిగా బైబిల్ గ్రంథంలో ఎవరితో దేవుడు ప్రార్థన చాలింపక మునిపే జవాబు ఇచ్చి ఉన్నాడంటే ఎలియాజరు గారండి. ఎలియాజరు అబ్రహాము పంపించినప్పుడు కుమారుడైన ఇస్సాకుకు భార్య గురించి పంపించినప్పుడు మరి ఆ ఒంటెలు కూడా మరి అతనితో ఏకీభవించి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన చాలింపక మునిపే దేవుడు మరి రిబ్కాను అక్కడ పంపిస్తాడండి. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనవ వచనంలో ఉంది. అతడు మాట్లాడుతూ చాలింపక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యగు మిల్కా కుమారుడైన బెతూయేలుకు పుట్టిన రిబ్కా కడవ భుజం మీద పెట్టుకుని వచ్చెను. దేవుడు మనకి ఏం చేస్తాడంటే ప్రార్థన మనం ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన చాలింపక మునిపే దేవుడు మనకి జవాబిచ్చేవాడుగా ఉన్నాడండి. అక్కడ ఒంటరితో కలిసి ఏకీభవించిన ఎలియాజరు గారికి దేవుడు ప్రార్థన ముగించక మునిపే జవాబు వచ్చిందండి అక్కడ. ఎందుకని ఆయన ఆయనతో పాటు తమ ఒంటెలకు కూడా ప్రార్థన నేర్పించాడు. ఒంటెలు కూడా దేవునితో ఆ ఎలియాజరుతో ఏకీభవించి ప్రార్థించినట్లుగా మనం చూస్తాము. అదే రీతిగా ఎలియాజరు గారు నీతిమంతుడు కాబట్టి ఆయనను ఆయన ప్రార్థన చాలింపక మునిపే దేవుడు ఆయన ప్రార్థన అంగీకరించి ఉన్నాడండి. కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయంలో దేవుడు అలా అంటాడు కదండి, యెహోవా దృష్టికి నీతిమంతుల మీదను ఉన్నది, ఆయన చెవులు వారి ప్రార్థనల మొర మొరలను ఒగ్గుచున్నదని మాట్లాడుచున్నాడు. మనం నీతిమంతులుగా ఉన్నప్పుడు ఆయన దృష్టి మన మీద ఉంటది. ఆయన మనం మొరపెట్టినప్పుడు ఆయన చెవులు మన మన యొక్క మొరను అంగీకరించేదిగా ఉంటదండి. అటు నీతి కలిగి జీవించాలి. మనం అటు నీతిలో ఉన్నట్లయితే దేవుడు మనకి జవాబిస్తాడండి. మీలో ఇద్దరు తాము వేడుకుని దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన మొదటి అది పరలోకమందున్న తండ్రి వారిని దొరుకునని మీతో చెప్పుచున్నాడు. అంటే మనం ఇద్దరము కలిసి ఏకీభవించి మనం ప్రార్థన చేసినప్పుడు భూమి మీద మనకున్న పరలోకంలో తండ్రి మన అక్కడి నుంచి దిగి వస్తాడండి. ఆనాడు పెంతెకోస్తు దినమందు మేడగదిలో ఉండి పురుషులందరూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు పరలోకంలో నుండి ఆ మేడగదిలోనికి వచ్చి దేవుని ఆత్మ సంచారం అక్కడ జరుగుతుంది. అట్లాగా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట ఏకీభిస్తారో అక్కడ నేను ఉంటానని మన దేవుడు వాగ్దానం చేస్తున్న దేవుడు మనం ప్రార్థించక మునిపే మనకు జవాబు ఇచ్చే దేవుడు. మనకున్న సమస్యల గురించి ఏంటి, ఇబ్బందుల గురించి ఏంటి, బిడ్డల భవిష్యత్తుల గురించి దేని నిమిత్తమైనా అది కుటుంబంగా కలిసి ఏకీభవించి కుటుంబంగా కలిసి దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే ప్రతి ఒక్క జవాబును మనం పొందుకోగలుగుతామండి. అది మనమే కాదు, మన బిడ్డలకు కూడా ఏకీభవించటం, ప్రార్థన చేయటం, దేవునితో సహవాసం చేయటం మనం నేర్పించే వారిగా ఉన్నప్పుడు మన యొక్క కుటుంబ జీవితాల్లో, వ్యక్తిగత జీవితాల్లో దేవుని యొక్క జవాబును మనం పొందుకునే వారిగా, మరి అటు నీతి కలిగి ఎలియాజరు ఎంత నీతిమంతుడిగా ఉన్నాడో మనం కూడా అటు నీతిమంతుడు కలిగి ప్రార్థించినప్పుడు తప్పక మనకు జవాబు వస్తుందండి. ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోను మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు, కృపాసత్య సంపూర్ణ దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీ తండ్రికి స్తోత్రములు చెల్లిస్తున్నా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నాయన. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేమైనా తప్పులు చేసినట్లయితే దయతో మమ్మల్ని క్షమించండి. ఉదయం నుంచి మా ప్రియబిడ్డలను, మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి ప్రతి నిమిషం మీరు మాకు సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన కార్యములు జరిగిస్తున్న దేవానికి వందనాలు. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ప్రార్థించక మునిపే జవాబు పొందుకోవడం ఎలా అని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి నాయన, ఎలియాజుని బట్టి నీ సన్నిధిలో నాయన మీరు మాతో మాట్లాడి ఉన్నారు. నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. నాయన ప్రపంచంలోనే ప్రభా ప్రపంచాన్ని కదిలించేది మోకాళ్ల ప్రార్థనా శక్తి అని మీరు మాతో మాట్లాడుచున్నారు. ఆనాడు ఎలియాజరుతో పాటు తమ ఒంటెలు కూడా కలిసి ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు ప్రభా తన యొక్క మాటలు చాలించక మునిపే నా తండ్రి నాయన అక్కడ నా తండ్రి రిబ్కాను పంపించిన దేవుడు నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీతి కలిగి జీవించినప్పుడు ప్రభా ఎలియాజరు పక్షాన చేసిన కార్యములు మీరు మా ఎడలా జరిగిస్తారని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. మీరు ఇద్దరుగా తాము వేడుకొనవలసిన దేన్నైనాను గూర్చి నాయన భూమి యందు ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న తండ్రి వారికి దొరుకునని మీతో చెప్పుచున్నానని మాట్లాడుచున్న దేవుడు, మీ యొక్క అవసరతను బట్టి నాయన మేము ఎక్కడ ఇద్దరు ముగ్గురుగా కూడుకుని నీ సన్నిధిలో ప్రార్థన చేసి ఏకీభవిస్తాము. పరలోకమందున్న దేవా మీరు మా కొరకు దిగి వస్తారని మాట్లాడుచున్న దేవా, ఈ రోజు మా ప్రియబిడ్డలు మేము ప్రార్థించుచుండగా నీ సన్నిధి కాంతి మా మీద ఉంచండి. ప్రతి ఒక్క గృహంలో నా తండ్రి నీ ఆత్మ సంచారం ఉండండి. ఆనాడు మేఘడ గదిలోకి దిగి వచ్చిన దేవా ఈ రోజు మా గృహాల్లోకి దిగిరండి ప్రభా. మేము ఏకీభవించి ప్రార్థించుచుండగా ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అవసరతలన్నీ ఎరిగిన దేవుడు నువ్వు జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నదని, ఆయన చెవులు వారి మొరలో నా తండ్రి వైపు ఒగ్గియున్నదని మాట్లాడుచున్న దేవా, నీతి కలిగి జీవించినప్పుడు నా తండ్రి నీతిమంతుల నివాస స్థలం ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలమును ఆశీర్వదించబడతాయని మీరు మాతో మాట్లాడుచున్నారు.
నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకున్నట్టు నీతిని కాపాడుకునే వారిగా, భక్తిని కాపాడుకునే వారిగా, కుటుంబంగా నా తండ్రి నీ సన్నిధిలో ఏకీభవించి ప్రార్థన చేసి యోధులుగా మమ్మల్ని సిద్ధపరచండి. ఒకరి గురించి ఒకరు మేము ప్రార్థన చేయించుకుంటున్నాం. మా ఆధ్యాత్మిక జీవితంలో మేము బలపడులాగున సహాయం దయచేయండి ప్రభా. మా ప్రియ బిడ్డలు ఎంతో మంది బిడ్డలు ప్రభా నా తండ్రి కుటుంబంలో వచ్చిన సమస్యలు బట్టి కానీ ప్రభా ఎన్ని ఇబ్బందులతో కూడా నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టలేని స్థితిలో జీవించున్నామయ్యా. నా తండ్రి ఏ విషయంలోనైనా మొదటగా నీ సన్నిధిలో మోకాళ్ళుని ప్రార్థించినప్పుడు ప్రభా, అది కుటుంబంగా ఏకీభవించి ప్రార్థించినప్పుడు జవాబిస్తానని చెప్పిన దేవుడు ఆనాడు ప్రభా యెరికోను గోడను కూల్చడానికి ఇజ్రాయేల్ అందరూ ఏకముగా కలిసి నిన్ను స్తుతించి ఉన్నారయ్యా, మొరపెట్టి ఉన్నారు. వారి స్తుతుల మీద ఆసీనుడుండి ప్రాకారములు కూల్చిన దేవుడవు నీవే అన్నావు. మేము కూడా నా తండ్రి ఏకీభవించి ఆత్మను దయచేయండి నాయన. సంఘముగా, సమాజముగా, సహవాసముగా నా తండ్రి, కుటుంబాలుగా నా తండ్రి నీ సన్నిధిలో ఏకీభవించి ప్రార్థించినప్పుడు నా తండ్రి మీరు మా ఎడల కార్యములు జరిగిస్తానని మాట్లాడుచున్నారు. ఏ కుటుంబంలో ఏ అవసరత ఉన్నదో ప్రభా, ఏ బలహీనతలతో బాధపడుచున్నారు, ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు, బిడ్డల యొక్క నా తండ్రి స్థితిగతులు మార్చబడుటకు బాధపడుచున్నారు ఏమో ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డల భవిష్యత్తు కొరకు, వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు నా తండ్రి వారికి ఉన్నతమైన భవిష్యత్తు కొరకు నా తండ్రి, ఆర్థిక పరమైన సమస్యల కొరకు నా తండ్రి నాయన, వ్యవసాయ పనుల కొరకు, వ్యాపారాల కొరకు నా తండ్రి నీ సన్నిధిలో మేము ప్రతిరోజు కనిపెట్టుచున్నామయ్యా. అనేక ప్రార్థన విజ్ఞాపనలు మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి నీ పాదముల దగ్గర మొరపెట్టుచున్నాం ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. మీరు వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు. నీ మాట నా నోట ఉంచి నీ చేయితో నన్ను కప్పుచున్నానని మీరు మాతో మాట్లాడిన దేవా, ఈ సంవత్సరము మా తండ్రి ఆ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే వారిగా, ఏ బిడ్డకి ఏ వాగ్దానం ఇచ్చి ఉన్నావో ఆ వాగ్దానాన్ని వారు స్వతంత్రించుకునేలాగున సహాయం దయచేయండి నాయన. మా కొరకు మేము ప్రయాసపడటమే కాదు కానీ నీ ఆత్మరక్షణ కొరకు మేము ప్రయాసపడే బిడ్డలుగా ఉంటే సహాయం దయచే. నశించిపోతున్న బిడ్డల కొరకు ఎతికి రక్షించమన్నావు ప్రభు. ఈ లోకంలో నా తండ్రి అనేక మంది బిడ్డలు నశించిపోతున్నారు. లోకాశల వైపు, లోకంలో ఉన్న శ్రమల వైపు నా తండ్రి తట్టుకోలేని స్థితిలో వారి జీవితాన్ని ముగించుకుంటున్నారు ప్రభా. అలా కాకుండా నువ్విచ్చిన జీవితాన్ని శాశ్వత కాలము నీ కొరకు నా తండ్రి నీ సన్నిధిలో ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా నీ సన్నిధి కాంతి ప్రతి బిడ్డల మీద ఉంచి మీరే సహాయము కూడా అనుగ్రహిస్తారని నమ్ముచున్నాము నాయనా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన బలహీనత నుంచి విడుదల దయచేయండి ప్రభా. నోటి వాక్కుల చేత భద్రపరచండి. గృహ కూడికల కొరకు సిద్ధపడుచున్న జీవితంలో మేలు చేయండి. వారి కుటుంబానికి ఆదరణ కలిగించండి. మంచి వాతావరణాన్ని సిద్ధపరిచింది. కుటుంబాల్లో నా తండ్రి నాయన జయకరమైన జీవితాన్ని పొందుకొనుటకు సహాయం దయచేసి సంతోషము సమాధానం ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు నా తండ్రి అట్టి సంతోషము సమాధానము కుటుంబాలు అన్నిటిలో నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. అత్త కోడల మధ్యన సమాధానం లేక, బిడ్డల మధ్యన సమాధానం లేక, నా తండ్రి తల్లిదండ్రుల మధ్యన సమాధానము లేక కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయి. ఆ బిడ్డలు అనాథలైపోతున్నారు ప్రభా. అలా కాకుండా నట్లు సంతోషము సమాధానము కలిగి నీతి కలిగి జీవించటం మాకు నేర్పించండి. యథార్థమైన ప్రవర్తన నీకు ఇష్టమైనదన్న ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించమన్న పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో నిన్ను ఆరాధించగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు, సంరక్షకుడవు నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ద్వితీయ దేవుడవు, లోకరక్షకుడు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా దేవ, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా ప్రతి ఒక్క విషయమైన దోషము నుంచి మాకు విడుదలనిచ్చి ప్రభా, మంచి ప్రవర్తన కలిగి నీతి కలిగి నాయన ఆనాడు ఏలియాజరు ఏకీభవించి ప్రార్థించినప్పుడు ఏలియాజరు ప్రార్థన ముగింకముందే ప్రభా జవాబిచ్చిన దేవుడు ఈ రోజు నా తండ్రి ఏ కుటుంబంలో ఏ అవసరతలు ఉన్నాయో, ఏ లోటుపాట్లు ఉన్నాయో సమస్తమును ఎరిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకొని వారి యొక్క నా తండ్రి మరల వైపు నీ చెవులు నా తండ్రి ఆలకించమని కోరుచున్నామయ్యా. నాయన బిడ్డలు ఉన్నతమైన భవిష్యత్తులకు వెళ్ళుచున్నారు. బిడ్డల భవిష్యత్తులో తోడుగుండి ఏ బలహీనతలు, అనారోగ్యాలు, ఏ ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం తెచ్చి ఉన్నతమైన భవిష్యత్తు బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి విధమైన ఆటంకాలు, అవరోధాలన్నీ తొలగించండి. ప్రతి గృహంలో నీ వెలుగు సంచారం నుంచి నడిపించండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మేము ప్రార్థించినగా మా ప్రార్థన వైపు నీ చెవి యొగ్గినాడు నా తండ్రి ఆలకించమని కోరుచున్న ప్రభా. నాయన మంచి నిద్రను అనుగ్రహించి వేకుజామున లేసి స్తుతించి కనపరచగల కృపను, ధన్యతను మా ప్రియ బిడ్డలను మాకును ప్రభా ప్రతి ఒక్క కుటుంబాల్లో అనుగ్రహించి మేము ప్రార్థన చాలింపక ముందే జయాన్ని పొందుకునే జీవితము కలిగి నీతి నీతిమంతులుగా యథార్థవంతులుగా ఉండే కృపను అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానైన యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.